కాలేజీకి పోయాడు, పాఠం చెప్పుకుంటున్నాడు. కానీ తన జ్ఞానం పెంచుకున్నాడు. నాను ఇలా వెళ్ళాలి, ఇలా వెళ్ళాలి, ఆ జ్ఞానం ఆలోచించు, అప్పుడే అజ్ఞానం నుంచి బయటపడతావు. ఎమ్మెల్యే కావాలని కలలు కన్నాడు, కష్టపడ్డాడు, గోల్ చేరేదాకా ఇంకా ఈదాడు, తన గమ్యం చేరాడు, ప్రజల ఆశీస్సులు పొందాడు. ఏ ప్రజలైతే తనకి ఆశీస్సులు ఇచ్చారో వాళ్ళకి సేవ చేయాలని తప్పిస్తున్నాడు. అది నా బిడ్డ నేర్చుకున్న జ్ఞానం. నేను దేనికి పనికిరాను అనుకోవద్దు. నేనున్నాను 55-60 మార్కుల స్టూడెంట్ని, కానీ వచ్చింది ఒకరోజు జ్ఞానం, ఒకరోజు తెలుగు భాష మీద ఒక కమాండ్. అట్లానే ఆయన చెప్పాడు, సోదర సోదరీమణులారా, అంతే చిక్కుకుపోయారు, చికాగోలో చిక్కుకుపోయారు. భరతమాత కీర్తిని వ్యాపింపజేశాడు. ఈ కులాలేంది, మతాలేంది, ఇవన్నీ ఏంది, భారతీయులం అనే భావన, అది ఆయన ఇచ్చిన దీవెన. అందుకే వివేకానందుడు అంటే ఆరాధన. చిన్న వయసులో పోయాడని ఆవేదన, కానీ మర్చిపోలేం ఆయన బోధన. ఆయన బోధన మీకు చేస్తున్న శోధన, అది మాకు నిరంతర సాధన. బిడ్డ అందరి తరఫున తెలుసుకొని ముందుకు నడిచి కొన్ని మాటలు మాట్లాడి క్షమించాలి. ఏ పోలీస్ స్టేషన్ పోయినా కేసులు చూస్తే అంతా యువతలైపోతున్నారు. ఎందుకు చెడదారిపోతున్నాడో తెలియటం లేదు. ప్రభుత్వం చెప్పేదాన్ని వినాలి. హెల్మెట్ పెట్టుకోండి, హెల్మెట్ అనేది పెట్టుకోమని ఒక నినాదం మీరు ప్రజల్లో చెప్పాలి. ప్రజలు ప్రభుత్వానికి సహకరించాలి. ప్రభుత్వానికి సహకరించడం అంటే ఎమ్మెల్యే గారికి సహకరించడం, ఎమ్మెల్యే గారికి సహకరించడం అంటే ఆయనకు ఒక దారి చూపించడం, ఆయనకు దారి చూపించడం అంటే ఆయన కీర్తిని నిలబెట్టడం. అది మనం చేయాల్సిన భావన. కనుక ప్రతి దానిని బోధనగా చేసుకుని యువజనోత్సవ సందర్భమైన వివేకానందుడి జయంతి రోజున నారావారి కమిటీ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ బోలో భారత మాతాకే, బోలో భారత మాతాకే, బోలో భారత మాతా.
అందరికీ నమస్కారాలు. భారతీయ ఔన్నత్యాన్ని, భారతీయ సంస్కృతిని, భారతీయ తత్వాన్ని, సనాతన ధర్మాన్ని పుణికిపుచ్చుకుని పుట్టిన వ్యక్తి నరేంద్ర దత్త. రామకృష్ణ పరమహంస ప్రియశిష్యుడిగా 1963 జనవరి 12వ తేదీన కలకత్తా నగరంలో పుట్టినటువంటి ఒక యువ కిరీటం వివేకానందుడిగా మారాడు. భారతదేశం యొక్క గొప్పతనాన్ని ప్రపంచ నలుమూలల అతి చిన్న వయసులోనే ప్రపంచ నలుమూలలా తీసి ఆధ్యాత్మికమైనటువంటి గురువుగా, ఒక సన్యాసిగా భారతదేశం యొక్క గొప్పతనాన్ని ప్రపంచ నలుమూలలా చాటినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి శ్రీ వివేకానందుడు. ముఖ్యంగా అతి చిన్న వయసులోనే జ్ఞానాన్ని పొందిన వ్యక్తులు ఒకటి ఆది శంకరాచార్యులైతే, రెండు వివేకానందుడు. వారికి వయసుతో తారతమ్యతలు లేవు, మనసుతో తారతమ్యతలే తప్ప వయసుతో సంబంధం లేదు. కాబట్టి ఎవరైతే జ్ఞానాన్ని చిన్న వయసులో పొందారో వాళ్ళందరూ కూడా 40 సంవత్సరాల లోపే మరణిస్తారనేది మన హిందూ సాంప్రదాయంలో సనాతన ధర్మంలో ఉన్నటువంటి ధర్మం. అందుకే ఆది శంకరాచార్యులు కావచ్చు, వివేకానందుడు కావచ్చు, 39 సంవత్సరాలకే వారు ఎనలేని శక్తిని భారతదేశానికి అందించి మన నుంచి వదిలెళ్ళారు. వారి ఆశయాలను మనం నెరవేర్చే దాంట్లో నిరంతర ఎన్నో రకాలైనటువంటి విధి విధానాలను ప్రజలకు పరిచయం చేసిన వ్యక్తి వివేకానందుడు. ఇందాకే ఒక క్యాప్షన్ చదివా, మీరు ఏ విధంగా ఆలోచిస్తే అదే రకమైన ఆలోచనలు వస్తాయి. ఎదుటి వ్యక్తి మీద మనం పాజిటివ్గా ఆలోచిస్తే ఆ వ్యక్తిలో ఉండే మంచి లక్షణాలు మనకు కనిపిస్తాయి. ఎదుటి వ్యక్తిలో ఉండే లోపాన్ని మనం కనిపెడితే మనకు కనిపించేది ఆ వ్యక్తిలో ఉండే లోపాలే కనిపిస్తాయి. ప్రతి మనిషిలో కూడా సగభాగం మన కళ్ళకి కనిపిస్తే సగభాగం కనిపించనటువంటి మన శరీరంలోనే సగభాగం మనకు కనిపించదు. అదేవిధంగా మనం కూడా ఎదుటి వ్యక్తిలో చూసేది మంచిని చూడటానికి ప్రయత్నం చేస్తే మంచి తప్పకుండా కనిపిస్తుంది. ప్రతి ఒక్క మనిషిలోని మంచి ఉంటుంది, దాన్ని దాగుంటుంది. దాన్ని వెలికి తీయగలిగితే ప్రతి ఒక్కరు కూడా మహానుభావుడు అవుతాడు, అందరూ కూడా వివేకానందులు అవుతారు. కాబట్టి ఎదుటి వ్యక్తిని ప్రేమిద్దాం, ఎదుటి వ్యక్తిని ఆరాధిద్దాం, ఎదుటి వ్యక్తిని గౌరవిద్దాం. ఎదుటి వ్యక్తిలో ఉండే లోపాలను అనగదొక్కి ఎదుటిలో వ్యక్తిలో ఉండే మంచి గుణాలను వెలికి తీసేందుకు మానవులుగా మనందరం కూడా చేస్తే అదే నిజమైనటువంటి వివేకానందుడికి ఇచ్చేటువంటి రుణమని ఈ సందర్భంగా తెలియజేస్తూ వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ వారు నిర్వహించే కార్యక్రమానికి పాలు పంచుకునే భాగ్యాన్ని కల్పించినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.